Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినాన్ని ఒక మాటను జ్ఞాపకం ఉంచుకుందాం. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 8వ వచనం మనకు చాలా సుపరిచితమైన వాక్యం ఇది. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చెప్పున పిలువబడుతున్న వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచును అని ఎరుగుదుము. నీవు ఈ మాటలు వింటున్న నీవు నేను కానీ దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లయితే మనకి మేలుకరంగానే అన్నీ జరుగుతాయంట. దేవుడు సమకూరుస్తాడు. ఈ మాటలు వింటున్న నీవు నేను ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామా లేదా? దేవుణ్ణి ప్రేమించినట్లయితే ఆయన ఆజ్ఞలను మనం కైకొంటామని 1 యోహాను పత్రికలో ఉంటుంది. ఎవడైనను నన్ను వెంబడింపగోని ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడింపవలనని మత్తయి సువార్తలో మనకు వాక్యం కనబడుతుంది. ఎందుకు ఇవన్నీ జ్ఞాపకం చేస్తున్నానంటే, నువ్వు నిజంగా యథార్థముగా దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివైతే, ఆయన్ని గౌరవించే వ్యక్తివైతే, ఆయనకు మొదటి స్థానం నీ హృదయం ఇస్తే, మత్తయి సువార్త 6వ అధ్యాయంలో కూడా ఉంటుంది కదా, ఆయన రాజ్యమును నీతిని మొదటి వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడినని. నువ్వు దేవుణ్ణి ప్రేమించడం ప్రారంభిస్తున్నట్లయితే, అనగా ఆయన ఆజ్ఞలను గైకొనడమే. ఎన్ని సంవత్సరాలు అవుతుంది దేవుణ్ణి నమ్ముకొని? ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉంటున్నావు? ఈ దినాన్ని మరొక్కసారి ఆలోచించు. ఈ దినాన్ని మరొక్కసారి ఆలోచించు. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు హృదయపూర్వకంగా నన్ను ప్రేమించినట్లయితే నీవు ఎక్కడికి అటు ఇటు తిరగాల్సిన అవసరం లేదు. ఆయనే మనకన్నీ సమకూరుస్తాడు. ఆయనే మనకన్నీ సమకూరుస్తాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ మాటలు వింటున్న నీవు నేను ఈ దినాన్ని సరి చేసుకుందాం. దేవుణ్ణి ప్రేమిస్తున్నానా? చాలామంది అప్పట్లో కూడా యేసు ప్రభు వారు ఉండేటప్పుడు దేవుడు వెనకాతలే తిరిగేవారంట. దేనికంటే ఆహారం దొరుకుతుందని, ఆయనతో వెళ్తే ఒక పూట గడిచిపోతుందని, అద్భుతాలు సూచక్రియలు చూడాలని తిరిగేవారంట. ఈ దినాన్ని కూడా సంఘానికి ఎందుకు వెళ్తున్నామంటే, దేవుణ్ణి ఎందుకు వెంబడిస్తున్నామంటే ప్రమోషన్ కోసమో, ఆశీర్వాదం కోసమో, శాలరీ పెరగడం కోసమో, అప్పులు తీరడం కోసమో, లేదంటే పిల్లల కోసమో, మన అవసరతల కొరకు మనం వెళ్తున్నాం. కానీ యథార్థంగా దేవుణ్ణి ప్రేమించినట్లయితే ఇది ప్రాముఖ్యమైనది. దీని తర్వాత మిగతా ఏదైనా హృదయంలో దేవుని ఆజ్ఞలు మనం గైకొనడం ప్రారంభిస్తే, సూర్యోదయం మొదలుగా తెల్లవారుతున్నప్పుడే దేవునికి సన్నిధిలో మోకరించగలిగితే, వ్యక్తిగత ప్రార్థన గమనించండి, దీన్ని కూడా దొంగలించేస్తున్నారు. అసలు పొద్దున ఖాళీ ఉండట్లేదు, మధ్యాహ్నం ఖాళీ ఉండట్లేదు, సాయంత్రం ఖాళీ ఉండట్లేదు. ప్రార్థన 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 అయినా సరే కార్యాలు జరగట్లేదు. ఎందుకు కార్యాలు జరగట్లేదు అంటే, నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ హృదయం దేవునికి దూరంగా ఉంది.
దేవుని వాక్యాలు అనేక వాక్యాలు ఉన్నాయి. మనం అడుగుతున్నాం కానీ ఎందుకు పొందుకోవట్లేదు అంటే మన హృదయంలో దేవుని ఆజ్ఞలను మనం పాటించట్లేదు. దేవుని ఆజ్ఞలు మనం పాటించడం ప్రారంభిస్తే, దేవుని కొరకు మనం జీవించడం ప్రారంభిస్తే మనకు మేలు కలుగుటకై సమస్తమును ఆయన సమకూరుస్తాడు. ఈ మాటలు వింటున్నారు కదా, ఆయనే సమకూరుస్తాడు. లేఖనం సెలవిస్తున్నట్లుగా సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మనం ఎప్పుడు ఎరగగలము? మనకి ఇది దేవుని దగ్గర నుంచి జరిగిందా, అపవాది దగ్గర నుంచి జరిగినదా, మన తప్పుదం వల్ల జరిగిందని మనం ఎప్పుడైతే గుర్తించగలము అంటే ఆయన్ను ప్రేమించడం ప్రారంభిస్తున్నప్పుడు, ఆయన ఆజ్ఞలను మనము అనుసరిస్తున్నప్పుడు, ఆయన జాడలో మనము అడుగు జాడలు నడుస్తున్నప్పుడు, వ్యక్తిగత ప్రార్థన, బైబిల్ వాక్య ధ్యానము, మూడవదిగా సాక్షిగా జీవించడము, ఇవి మనం ప్రారంభిస్తున్నప్పుడు నీ వెనకాతల కుట్ర జరుగుతుందేమో, నువ్వు ఒకవేళ కష్టంలో ఉన్నావేమో, నువ్వు ఒకవేళ ఇబ్బందులు ఉన్నావేమో, ఆయన అవన్నీ మేలుకరంగా నీ కొరకు నా కొరకు ఆయన చేస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాలాన్ని మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను. వ్యక్తిగతంగా హృదయంలో ఒక మార్పు, హృదయంలో ఒక నిర్ణయము, హృదయంలో ఒక ఉద్దేశం కలిగి దేవుణ్ణి మనము ప్రార్థిద్దాం, దేవుని సన్నిధిలో ఆరాధన చేద్దాం, దేవుణ్ణి వెంబడిద్దాం. మనకు మేలుకరంగా ఆయన సమస్తమును మారుస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. ఒకడు ఆయన ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలను గైకొంటారు. ఈ దినాన్ని ఆయన ఆజ్ఞలను గైకొంటే ఆశీర్వాదాలు మన వెంట వస్తాయి. ఆయన ఆజ్ఞలను మనకు లోబడితే మనం లోపలికి వెళ్ళేటప్పుడు, బయటకు వచ్చేటప్పుడు, కూర్చున్న, నిలవబడిన ప్రతీది మనం స్వతంత్రించుకుంటాము అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన హృదయపూర్వకంగా ప్రేమిద్దాం, దేవుని కొరకు మనం జీవిద్దాం. దేవుడు మనందరం దీవించును గాక. Praise Lord. మా కొరకు ప్రార్థన చేయండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. Praise Lord.